దేవునికి స్తోత్రం కలుగునుగాక. Wish you happy Christmas. మరొకసారి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మనము ఈ మధ్యకాలంలో క్రిస్మస్ వర్తమానాలు వింటున్నాము. యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఆరవ వచనాన్ని మరొకసారి చదువుకుందాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఈ యెషయా అనేటువంటి ప్రవక్త ద్వారా దేవాది దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆత్మరూపేణా పరలోకములో దేవుడై ఉన్నాడు. ఆయన మనుషుల పాపములు భరించి తన రక్తము ద్వారా మనుషుల పాపములు కడగడానికి ఈ లోకానికి శరీరము ధరించి మానవావతారిగా భూమి మీదకి వచ్చాడు. ఆయన భూమి మీదకి వచ్చిన ఆ సమయాన్ని బట్టి క్రీస్తు శకమని, ఆయన భూమి మీదకి రాకముందు క్రీస్తు పూర్వమని లేఖనం చెప్తుంది, లోకం కూడా చెప్తుంది. అయితే క్రీస్తు పూర్వం ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం ఈ యెషయా ప్రవక్త ప్రవచనం చెప్తున్నాడు. యేసు ప్రభు యొక్క రాకడ గురించి పాత నిబంధన కాలములో అంటే క్రీస్తు పూర్వములో చాలా వందల ప్రవచనాలు ఉన్నాయి. దేవుడు శరీరము ధరించి మానవుడిగా భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన చేసేటువంటి కార్యక్రమాలు, ఆయనలో ఉన్నటువంటి గుణగణాల గురించి అనేక వచనాలు రాయబడ్డాయి. మనం ఈ ఆరో వచనాన్ని ధ్యానం చేస్తున్నాం. ఆశ్చర్యకరుడు అనే విషయాన్ని చూసాము, ఆలోచనకర్తను చూసాము, బలవంతుడైన దేవుడు అనేటువంటి మాటను గురించి ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. యేసుక్రీస్తు వారు బలవంతుడైన దేవుడు అని మనం చూస్తున్నాం. ఎంత బలవంతుడంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, తన మాటలోనే గొప్ప శక్తి, గొప్ప బలము. ఎంత బలం అంటే ఒక సందర్భములో యేసు ప్రభు వారు ఆయన శిష్యులు ఆ పడవ మీద ప్రయాణం చేస్తూ వారు ఒక చిన్న దోణిలో వెళ్తున్నారు, ఒక సముద్రంలో వెళ్తున్నారు. అక్కడ గొప్ప తుఫాను వచ్చింది. ప్రభువారు తన నోటి మాటతో ఆ తుఫాన్ని గద్దించాడు. అదే రీతిగా మరి సాతానుకు కూడా ఎంతో శక్తి ఉందని బైబిల్ చెప్తా ఉంది. మరి సాతానును బంధించేటువంటి శక్తిమంతుడు దేవుడు. అంటే దేవునికి మించిన శక్తి ఇంకెవరికి లేదు అని దాని అర్థం. మనకు ఆదికాండం పదిహేడో అధ్యాయంలో కనబడుతుంది, నేను సర్వశక్తి కలిగిన దేవుడును అని. ఆయనే ఎంతో శక్తిమంతుడైనటువంటి దేవుడు. భూమి మీద ఏమండి, మనిషి బలానికి ఇంత లిమిట్ అనేది ఉంది, యంత్ర బలానికి ఇంత లిమిట్ అనేది ఉంది. ఏమండి, దేవుని బలము అది లిమిట్ లేనిది, అనంత శక్తిమంతుడు దేవుడు.
ఆయనకి ఎంత శక్తి ఉందంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన శక్తితోనే ఈ సర్వాన్ని నడిపిస్తున్నటువంటి వాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు ఏదో మనుషులంటే పడ్డారు, ఏదో కొడితే పడ్డాడు, తిడితే పడ్డాడు, ఆయన మూడు మేకులు పీక్కు లేనివాడు, ఆయన చేతగాని వాడు అని చాలామంది అంటున్నారు. నేనే ఆయనను అని చెప్పగానే ఆయన పట్టుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ చచ్చిన శవాల్లాగా పడిపోయారు. ఆయన వచ్చిన ప్రణాళిక మనుషుల పాపముల కొరకు ఆయన సిలువేయబడాలి, ఆయన ప్రాణం పెట్టాలి, మరణాన్ని జయించే శక్తి నేను కలిగి ఉన్నాను అని రుజువు చేయాలి అనే దాని కొరకు ఆయన సిలువేయబడ్డాడు. మేకులు బీక్కు లేకపోయాడని చెప్తున్నారే కానీ మరి అదే బైబిల్ గ్రంథంలో మూడవ దినమున మరణమును గెలిచి తిరిగి లేచాడు యేసుప్రభు అనే మాట ఎందుకు చెప్పట్లేదు? కొంతమంది యేసుప్రభు మీద ఏదో బురద చల్లడానికి, క్రైస్తవుల మీద కొంత బురద చల్లడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ అది బైబిల్లో రాయబడిన సంపూర్ణ సత్యం కాదు. అక్కడక్కడ కొన్ని కొన్ని మాటలు, సగం సగం మాటలు, వాటిని పూర్తిగా చెప్పకుండా కట్ చేసి అబద్ధాలు చెప్తున్నారు చాలామంది. ఎంత బలవంతుడంటే మరణాన్ని గెలిచినంత బలవంతుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రేపు తనను నమ్మినటువంటి భక్తులను రాబో కాలములో ఈ భూలోకము నుండి పరలోకానికి తీసుకెళ్ళగలిగినటువంటి బలవంతుడు. బలవంతుడైన సాతాను చేతిలో నుండి మనుషులను విడిపించి నరకం తప్పించి పరలోకానికి తీసుకెళ్ళగలిగినటువంటి బలవంతుడు. ఆ బలవంతుడైన దేవుడు నీకు తోడుగా ఉంటే, ఉదాహరణ చెప్తాను ఇలా, ఒక గ్రామంలో ఏదన్నా సమస్య వచ్చింది, ఆ ఇంటివారు ధనవంతులు, ఆ ఇంటివారు గుణవంతులు, అదే రీతిగా ఆ ఇంటివారు బలవంతులు కూడా. వారంతా ఆరోగ్యవంతులు, శక్తివంతులు, బాగా బలం కలిగిన వారు. డబ్బు బలం, కండ బలం, గుండె బలం, మైండ్ బలం ఉందనుకోండి, వారికి ఎంత నమ్మకం, ఎంత ధైర్యం ఉంటుంది. మమ్మల్ని ఎదిరించేవాడు ఎవడరా ఇక్కడ అన్నట్టుగా ఉంటుంది కదా. కాబట్టి యేసుక్రీస్తు వారు అనేటువంటి వ్యక్తి, ఆ దేవుడు ఆయన ఎంతో బలవంతుడు. ఆయన ఆయనకు నువ్వు చేయిస్తే, ఆయనకు హృదయం ఇస్తే ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఆ బలవంతుడైన దేవుడు నీకు తోడుగా ఉండి సాతాను చేతిలో నుండి, మాంత్రికుల చేతిలో నుండి, దెయ్యాల అపవిత్రుల చేతుల నుండి విడిపించి ఆ బలవంతుడైన దేవుడు తన హస్తములో నిన్ను భద్రపరిచి పరలోకం తీసుకుపోతాడు. ఆ ప్రభువు అంత బలవంతుడు మన కొరకు భూమి మీద మానవుడే జన్మించాడు. ఆయనకి కృతజ్ఞతలు చెల్లించాలి, ఆయన ఆరాధించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన్ని దేవుడుగా కలిగి బ్రతకాలి. అలా బ్రతికే నరులు ధన్యులు, ధైర్యవంతులుగా ఉంటారు. నా ప్రభువు గొప్పవాడని నిశ్చింతగా ఉంటారు. ప్రార్థన చేసుకుందామా? మరొకసారి మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్. క్రిస్మస్ అంటే క్రీస్తు ఆరాధన. క్రీస్తుని ఆరాధించాలి, బలవంతుడైన దేవుణ్ణి, అందరికంటే బలవంతుడైన ఆరాధించాలి, ఆయన స్తుతించాలి, ఆయన కలిగి జీవించాలి. Okay, God bless you. ఆ బలవంతుడైన దేవుడు మీకు తోడై ఉండి మీ కుటుంబంలో ఉన్నటువంటి కీడు, శాపము, దయ్యం, మంత్ర ప్రతి శోధన తొలగించి ఆ బలవంతుడు మిమ్మల్ని భద్రపరచునుగాక. ఆమేన్. నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మీరు కూడా ప్రార్థన చేయండి. దేవుడు మీకు తోడై ఉండి మిమ్మల్ని కాపాడునుగాక. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీకు వందనాలు. నీవు బలవంతుడైన దేవుడవు, చేతగాని వాడవు కాదు, బలహీనుడవు కాదు. నువ్వు శక్తిమంతుడు. మా రక్షణ కొరకు మా తండ్రి మీరు సిలువేయబడ్డారు, కానీ మీరు చేతగాక కాదు. నాయన, మరణమును జయించగలిగిన వాడను నేను అని రుజువు చేయడానికే మీరు మరణించారు. మూడో దినమున సజీవుడై తిరిగి లేచారు. మరణము మిమ్మల్ని బంధించి ఉంచుట అసాధ్యమైనది. తండ్రి, మీకు వందనాలు. మరణమునే గెలిచిన వాడు నాయనా, మీకు వందనాలు. నీకు అన్నిటిపైన అధికారం ఉంది, అన్నిటిని బంధించి నడిపించే శక్తి మీకున్నది. దేవా, మీకు మహిమ, మీకు ఘనత, మీకు ప్రభావాలు చెల్లిస్తున్నాము. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలు కుటుంబాల్లో వ్యాధులు, శోధనలు, సమస్యలు మీరు తొలగించండి. వారికి ఉన్న కన్నీరు మీరు తొలగించండి. వారికి మీరు బలవంతుడైన దేవుడుగా తోడుండి నాయన వారికి ఉన్న ప్రతి ఆపద నుండి విడిపించి, వారి పాపాలు క్షమించి, వారు రక్షించి, నరకము తప్పించి పరలోక రాజ్య వారసులుగా చేయండి. నజరేయుడైన యేసు నామమున వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. అందరికీ వందనాలు. God bless you. దేవుడు మీరు దీవించును గాక. మీరు క్రైస్తవులైతే మా కొరకు ప్రార్థన చేయండి, మేము కూడా మీ కొరకు ప్రార్థన చేస్తాం. క్రైస్తవులు కాని వారైతే ఈరోజే ప్రభువుని తెలుసుకోండి. ప్రభు ఎంతో గొప్పవాడు, ఆయన నిజమైన దేవుడు, ఏకైక దేవుడు, మానవుడే మన కొరకు వచ్చాడంతే. ఆయన వచ్చినటువంటి సందర్భమే ఈ క్రిస్మస్. కాబట్టి మరొకసారి మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ ప్రార్థన అవసరతలుంటే కామెంట్స్లో రాయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. మొదటిసారి ఈ ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి నా ప్రోత్సాహం కొరకు ఒక లైక్ కొట్టండి, ఇతరులకు పరిచయం చేయండి. దేవుడు మనందరిని దీవించునుగాక, కాపాడు.